వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో విడుదల చేసిన ఓటర్ జాబితాలో అవకతవకలు చోటు చేసుకున్నాయన్న వార్తలపై మున్సిపల్ కమిషనర్ కాటం భాస్కర్ స్పందించారు. జాబితాలో కొన్ని తప్పులు ఉన్న విషయం వాస్తవమేనని ఆయన అన్నారు. అయితే, అందిన ఫిర్యాదులు, అభ్యంతరాలను పరిశీలించి అన్ని లోపాలను సరిచేసిన అనంతరం ఈ నెల 10వ తేదీన తుది ఓటర్ జాబితాను విడుదల చేస్తామని కమిషనర్ భాస్కర్ స్పష్టం చేశారు.
నేను నర్సంపేట మున్సిపల్ కమిషనర్ కాటం భాస్కర్ మాట్లాడుతున్నాను. ఎలక్షన్స్ సంబంధించిన విషయం మీకు కొన్ని తెలపాలనే విషయంలో మాట్లాడుతున్నాను. మనకు ఫస్ట్ తారీఖు నాడు ఆ నోటిఫికేషన్ లాంటిది వచ్చినది, ఆ ప్రిపేర్డ్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ అది. సో దాని ప్రకారం ఫస్ట్ నాడు మేము స్టార్ట్ చేశాము, డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేశాము. దాంట్లో ఏమైనా తప్పులు సవరణలు ఉంటే అబ్జెక్షన్స్ కోసము పెట్టాము మేము. అబ్జెక్షన్స్ అన్ని కూడా 5వ తారీఖు వరకు తెచ్చి ఇచ్చారు. అలాగే 5వ తారీఖు నాడు పొలిటికల్ పార్టీస్ మీటింగ్ కూడా పెట్టాము. ఆ పొలిటికల్ పార్టీస్ కూడా కొన్ని అబ్జెక్షన్స్ తెలిపారు. సో అవన్నీ కూడా చూస్తున్నాము. దీంట్లో వచ్చిన అబ్జెక్షన్స్ ఏంటంటే, గ్రామాలలో కొన్ని వేరే గ్రామాలలో, అంటే వేరే మండలంలో ఉన్న యొక్క వాళ్ళ పేర్లు కనిపించాము దాంట్లో. సో వాళ్ళు ఇచ్చారు అవి ఫిర్యాదులు, మేము అవన్నీ కూడా తొలగిస్తున్నాము. అలాంటి పేర్లు ఎలాంటివి ఉండవు దీంట్లో. మళ్ళీ అన్ని సరి చేసుకొని 10వ తారీఖు నాడు ఫైనల్ పబ్లికేషన్ చేస్తాము. అప్పట్లో ఇవన్నీ కూడా సరి చేసి ఇస్తాం మీకు. నేను నర్సంపేట మున్సిపల్ కమిషనర్ కాటం భాస్కర్ మాట్లాడుతున్నాను. ఎలక్షన్స్ సంబంధించిన విషయం మీకు కొన్ని తెలపాలనే విషయంలో మాట్లాడుతున్నాను. మనకు ఫస్ట్ తారీఖు నాడు ఆ నోటిఫికేషన్ లాంటిది వచ్చినది, ఆ ప్రిపేర్డ్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ అది. సో దాని ప్రకారం ఫస్ట్ నాడు మేము స్టార్ట్ చేశాము, డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేశాము. దాంట్లో ఏమైనా తప్పులు సవరణలు ఉంటే అబ్జెక్షన్స్ కోసము పెట్టాము మేము. అబ్జెక్షన్స్ అన్ని కూడా 5వ తారీఖు వరకు తెచ్చి ఇచ్చారు. అలాగే 5వ తారీఖు నాడు పొలిటికల్ పార్టీస్ మీటింగ్ కూడా పెట్టాము. ఆ పొలిటికల్ పార్టీస్ కూడా కొన్ని అబ్జెక్షన్స్ తెలిపారు. సో అవన్నీ కూడా చూస్తున్నాము. దీంట్లో వచ్చిన అబ్జెక్షన్స్ ఏంటంటే, గ్రామాలలో కొన్ని వేరే గ్రామాలలో, అంటే వేరే మండలంలో ఉన్న యొక్క వాళ్ళ పేర్లు కనిపించాము దాంట్లో. సో వాళ్ళు ఇచ్చారు అవి ఫిర్యాదులు, మేము అవన్నీ కూడా తొలగిస్తున్నాము. అలాంటి పేర్లు ఎలాంటివి ఉండవు దీంట్లో. మళ్ళీ అన్ని సరి చేసుకొని 10వ తారీఖు నాడు ఫైనల్ పబ్లికేషన్ చేస్తాము. అప్పట్లో ఇవన్నీ కూడా సరి చేసి ఇస్తాం మీకు. నేను నర్సంపేట మున్సిపల్ కమిషనర్ కాటం భాస్కర్ మాట్లాడుతున్నాను. ఎలక్షన్స్ సంబంధించిన విషయం మీకు కొన్ని తెలపాలనే విషయంలో మాట్లాడుతున్నాను.